పూర్తి అయిపోయింది. నిన్న నేను ఇంత దూరంలో ఉండి మోడీని చూశాను, మిగిలిన నాయకులను కూడా దగ్గరుండి చూశాను. కొన్ని హిందువులు ఈరోజు ఫోటోల్లో కూడా వచ్చింది నా ఫోటో. అంబేద్కర్కి నిన్న ఒక ఆయన నిలబడి పూజ చేస్తున్నాడు. పూజ వెంకటేశ్వర స్వామి దగ్గర పోతే పూజ చేస్తుంటే నేను చూశాను. నిన్న ఒక మోడీ గారు అంబేద్కర్ కాళ్ళు పట్టుకొని పూజ చేయడం నేను చూశాను, పువ్వులు పెట్టడం చూశాను, మిగిలిన నాయకుల్ని చూశాను. అంబేద్కరు ఒకప్పుడు 10 అడుగులు 20 అడుగులు ఎత్తుండే అంబేద్కరు ఈరోజు 125 అడుగులకి లేచి పైకి ఎత్తు ఎదిగిపోయాడు. మరి ఈరోజు ఒక పేపర్ చూశాను, మొత్తం అంబేద్కరే. నేను నవ్వుకున్నాను, ఏంటి అంబేద్కరు ఇంత గొప్పగా రావడానికి కారణం రెండు. మొదటిది వాడు కాన్షీరామ్. కాన్షీరామ్ వాడు దీన్ని అంబేద్కర్ని 125 అడుగులకి ఎత్తుకొని పోయాడు వాడు. 40 సంవత్సరాల నాడు అంబేద్కర్ వేరు, ఈరోజు అంబేద్కర్ వేరు. రెండవది అంబేద్కర్ గారి తెలివితేటలు, మేధస్సు, ఆయన నిజాయితీ, నిజాయితీలో నిజాయితీలో నిజాయితీ. ఆ విషయం ముందు చెప్పి తర్వాత గోటాలాకు వస్తాను. మహాత్మా గాంధీ గారు చాలా మంది చెప్తారు, నిన్న చెప్పాడు చండీగఢ్లో మోడీ, భారత రాజ్యాంగం ఈరోజు చక్కగా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. అమెరికా లేదు, రష్యాలో లేదు, చైనాలో లేదు, బ్రిటన్లో లేదు. అంత గొప్ప రాజ్యాంగాన్ని రాసినటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గురించి చాలా మందికి తెలియదు. చంద్రబాబు నాయుడు నిన్నాడు గుడిసెల్లో పోయి చూస్తున్నాడు. నేను చెప్తున్నాను, అంబేద్కర్ గారి నిజాయితీ భారతదేశంలో ఎవరికి ఉందో లేదో, నెహ్రూ, గాంధీలు, పటేలు ఉంటే ఉండొచ్చు. మరి అంబేద్కర్ గారి నిజాయితీ నేను ఒక్కటి చెప్తున్నాను. చనిపోయే 6 నెలలకు ముందు అంబేద్కర్ ఒక మాట అడిగాడు ఆయన భార్యని, నేను చనిపోయిన తర్వాత నాకు ఒక చిన్న మరి ప్రామిస్ చేయి కబీర్ అని అడిగాడు. కబీర్ ఆమె పేరు సవితా కబీర్. ఏంది అని అడిగితే, నేను చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళి తలదించను చేయి దించనని ప్రామిస్ చేయమని అడిగాను. అంబేద్కర్ ఆ భార్య ఒప్పుకుంది, ప్రామిస్ చేసింది, నేనెక్కడికి పోను, ఎవడి దగ్గర దేనికి తలదించను చేయి దించను డబ్బు కొరకని చెప్పిన తర్వాత 6 నెలలకు అంబేద్కర్ గారు చనిపోయారు. మరి అది నాకు తెలియదు. అది నేను అంబేద్కర్ గారి భార్యకు నేను మంత్రి అయిన తర్వాత 1991 జూన్ 23వ తారీఖున అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారికి జాబు రాశారు. అయ్యా, అంబేద్కర్ భార్య ఒక అంగన్వాడీకి సొంత ఇల్లు లేదు, అంగన్వాడీ కేంద్రంలో ఉంది, ఆమెకి కారు లేదు, మరి బొంబాయి సిటీ బస్సుల్లో తిరుగుతా ఉంది, చేతిలో పైసలు లేవు తినేదానికి అని అంటే ఆయన ఫోన్ చేసి పిలిచి ఎవరు చెప్పారని అంటే నేను రాసిన నోటు చూపించాడు PV Narasimha Rao doctor BR Ambedkar గారి భార్యకి. చూపిస్తే ఆమె లేచి టకటక అని అలిగి వచ్చి నన్ను చూసి తిట్టింది ఆమె. ఎవరు రాయమన్నారు ఈ జాబ్ అంటే నేను వాస్తవం కదా రాశాను అని అంటే నేను అంబేద్కర్ గారికి ఇచ్చాను ప్రామిస్, ఎక్కడ చేదించను తలదించను. ఆడ లాల్ బహదూర్ శాస్త్రి భార్య ఉంది కదా, ఆమె తీసుకున్నది నువ్వెందుకు తీసుకో అంటే శాస్త్రి వేరు అంబేద్కర్ వేరు. అంబేద్కర్ గారి నిజాయితీ ఎవరికి లేదు. అంబేద్కర్ గారి నిజాయితీ మేధస్సు వల్ల మరి ఈరోజు అంబేద్కర్ అందరూ పూజలు చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి పూజ చేసినట్టు నిన్న మోడీ అను ఇంకొక పేర్లు చెప్పని వాళ్ళు పూజలు చేస్తుంటే నేను నవ్వుకుంటా ఉండాను పార్లమెంట్ భవన్లో. ఇది మార్పు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి రాజ్యాంగం. అటువంటి ఆయనకు నేను ఘనమైన నివాళులు ఈరోజు విజయవాడ నుంచి తెలియజేస్తూ, రెండో విషయం, భయంకరమైనటువంటి విషయం, ఎవరు తెలియనటువంటి విషయం, విననటువంటి విషయం, 500 కోట్ల అవినీతి.
అన్న మెగా 9 ఉంది కదన్నా.
1 కోటి రూపాయలు కాదు, 200 కోట్ల రూపాయలు కాదు, 500 కోట్ల రూపాయలు డబ్బు మరి ఢిల్లీలో ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో పట్టుబడ్డది. 500 కోట్ల రూపాయల నోట్లు. ఎందుకు ఎవరు రాయటం లేదేమి? మీడియా చచ్చిపోయిందా? అవసరం లేదా? వాడు ఎవడో పేదోడు, ఏ ఆర్టీసీ కండక్టర్ ఏదన్నా తీసుకుంటే 100 రూపాయలు తీసుకుంటే ఇంత పెద్ద అక్షరాల్లో రాస్తారే మీడియా సోదరులారా. ఓ మీడియా, ఓ మ్యాగ్నెట్లు ఆ రోజుల్లో జినీవా నుంచి జాబులు రాసేది. 1987, 88లో మునిగిపోయింది ప్రపంచం అని.
ఇష్యూ మీ అందరికీ తెలుసు. ఈరోజు 500 కోట్ల రూపాయలు భారతదేశ రాజధానిలో మరి నడిబొడ్డులో 500 కోట్ల రూపాయలు దొరికింది. ఇది ఏమి ఎవడు రాయడే, మర్చిపోయాడే? ఎవరి వైఫల్యం ఇది? ఎవరి వైఫల్యం ఇది? కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. వాళ్ళకి తెలుసు ఎవరు డబ్బు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎంతెంత ఇచ్చారని తెలుసు. ఒక జడ్జి ఇంట్లోకి వాటర్ బాటిల్ తీసుకోపోవాలంటే పోలీసు సెక్యూరిటీ స్క్రీనింగ్లు ఉంటాయి. ఈడ ఎందుకు లేదు? ఎవరు చేర్చారు 500 కోట్ల రూపాయలు జడ్జి గారి ఇంటికి? అది ఎలా బయటపడ్డారు మీ అందరికీ తెలియని రహస్యాన్ని నేను చెప్తాను. వాళ్ళ ఇంట్లో జడ్జి గారు యశ్వంత్ వర్మ ఆయన పేరు, ఆయన కులం కాయస్థు, ఆయన అలహాబాదు, బాగా డబ్బున్నాడు, ఆయనకి ఏమి ఇబ్బంది లేదు. ఆ డబ్బు ఒక మాజీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాది అని చెప్పుకుంటున్నారు. అడ్వకేట్లే కాదు, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు. ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాది ఆ డబ్బు అని చెప్తున్నారు. మరి ఎట్లా బయటకు వచ్చింది అది ఇంట్లో పెట్టుకున్న డబ్బు? వాళ్ళ ఇంట్లో పనిచేసే పిల్లోడు ఒకడు ఉన్నాడు. వాడు కర్మ ఇట్టా ఉంటుంది. మరి హోలీ పండగ వచ్చింది. పండగ ముందు అమ్మా పండగ రేపు ఎల్లుండి, నాకు ఒక 1000 2000 ఇచ్చి ఇవ్వండి, ఇచ్చి పోండి అని అడిగాడు. ఎవరిని? ఆ జడ్జి గారి భార్యని అడిగింది. ఆ వర్కరు, ఆ ఇంట్లో వర్కరు, బా లేడంది డబ్బులు ఇవ్వను బా. ప్రభుత్వం రెడీగా ఉన్నట్టుంది. ఒక ఆయన 150 ఎకరాలు ఇచ్చాడు. ఆయన పేరు నేను చెప్పను. ఆయనకు నేను ఫోన్ చేసి అడిగాను, నువ్వు మనస్ఫూర్తిగా ఇచ్చావా అని అడిగాడు. నేను అడిగాను ఆయన్ని, నేను మనస్ఫూర్తిగా ఇవ్వలేదు, నా గొంతు పిసికితే ఇచ్చాను అన్నాడు. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని దగ్గరలో చేస్తా ఉంది. దాన్ని చేయని, కొన్నాళ్ళు చేయని.